Hi friends, welcome to B D Farms. Friends, ఈ కోడి అడవి కోడికి నాటుకోడికి క్రాసింగ్ అయితే పుట్టిన కోడి ఫ్రెండ్స్. కానీ ఎక్కువ అడవి కోడి లక్షణాలే ఉంటాయి. హైట్ కూడా పెద్దగా ఉండదు. ఇది వెయిట్ వచ్చేసి టూ కేజీస్ లోపలే ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఫ్రెండ్స్, నేనైతే ఈ ఫామ్ పెట్టినప్పుడు ఒక సిక్స్ మంత్స్ తర్వాత నుంచి నా దగ్గరే ఉంది. ఇప్పటికీ ఇది నాకు చాలా సంపాదించి పెట్టింది. ఒక జాతి కోడి పెట్టకన్నా డబల్ త్రిబుల్ సంపాదించి పెట్టింది. ఇది పిల్లల్ని చాలా బాగా చేస్తుంది, మళ్ళీ వాటిని పెంచడం కూడా చాలా బాగా పెంచుద్ది. ఇది ప్రతి సంవత్సరం ఎంత తక్కువ తక్కువ వేసుకున్నా రెండు నుంచి మూడు కార్లు పొదగేస్తూనే ఉంటాను. ఎప్పుడు పొదుగుడి మీదే ఉంటుంది. ఇది పిల్లల వేసుకుని తిరుగుద్ది, లేదంటే పొదుగుడి మీద ఉంటుంది. ఇది గుడ్లు తొక్కడం కానీ పొడిసి తాగడం కానీ చేయదు అసలు. ఇది హైయెస్ట్ వచ్చేసి ఇప్పుడు వరకు మేము సెవెంటీన్ ఎగ్స్ వేస్తే సిక్స్టీన్ పిల్లలు దింపింది, అదే హైయెస్ట్. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు జాతి కోడి కాబట్టి కొంచెం తక్కువ లిమిటెడ్గా వేస్తున్నాం, పదమూడు అలా వేస్తున్నాము. ఇది మన బీడీ ఫార్మ్స్ ఛానల్లో పెట్టా పుంజ అని ఓటింగ్ పోల్ పెడితే చాలా మంది సెవెంటీ ఎయిట్ పర్సెంట్ పుంజ అని చెప్పారు ఫ్రెండ్స్. ఇది కానీ ఇది నిజంగా ఒరిజినల్ పెట్ట, ఇది వాళ్ళు పుంజ అని చెప్పారు. ఇది చూడండి, ఇది పొదిగేసినప్పుడు ఇది చాలా మంది జాతి కోళ్ళు కొంటకు వచ్చిన వాళ్ళు కానీ మా ఫ్రెండ్స్ కానీ ఈ పెట్టను చూసినప్పుడు దీని పిల్లలు ఒకటన్నా ఉంటే ఇవ్వు అని అడుగుతున్నారు. అందుకే ఈసారి దీని బ్యాచ్ వేద్దామని కేవలం దీని గుడ్లే మాత్రమే వేసాము. థర్టీన్ ఎగ్స్ వేసాను. ఇది థర్టీన్ థర్టీన్ చేసేసింది. మొత్తం పదమూడు పదమూడు గుడ్లు పిల్లల్ని దింపింది ఫ్రెండ్స్. ఇది ఈరోజు వచ్చేసి ఫస్ట్ డే ట్రైలో ఖాళీ చేసి గంప కింద వేసాము. చూసారు, అన్ని నుంచుని చూస్తున్నాయి. అన్ని పిల్లలు యాక్టివ్గా ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక్కటి కూడా వీక్గా లేదు ప్రెసెంట్ అయితే. డే వన్ నుంచి వీటికి మిల్లు వడ్లు ఆడించినప్పుడు వచ్చిన నూకలోను పసుపు సిప్లెక్షన్ పౌడర్ కలిపిన వాటర్ కలిపి పెట్టాను. ఇది చూడండి ఫ్రెండ్స్, ఒక్క పిల్లలు కూడా బయట కనపడకుండా మొత్తం థర్టీన్ పిల్లల్ని మొత్తం లోపలే దాచుకుంటుంది. ఒకటంటే ఒక్కరు కూడా బయటకు కనపడనివ్వదు. వాటికి కూడా ఫుల్ వేడి కావాలి. ఈరోజు ఫస్ట్ డేనే కదా, రేపు నుంచి నాకు తెలిసి రిలీజ్ చేస్తుంది. ఈ పెట్ట వచ్చేసి ఒక పిల్లల బ్యాచ్ని ఒక టూ మంత్సే తిప్పుద్ది, అంతకన్నా ఎక్కువ అసలు తిప్పదు ఫ్రెండ్స్. టూ రెండు నెలల తర్వాత పొడిచేస్తుంది, దగ్గరికి రానివ్వదు. ఈ పెట్టకి మేత పెట్టి వీడియో తీస్తుంటే లోపల లోపలికి వెళ్ళిపోతుంది. దానికి ఇదంతా కొత్తగా ఉంది, ఇంతకుముందు ఎప్పుడూ ఇలా చేయలేదు, అందుకే భయపడుతుంది కొంచెం. చూడండి, మళ్ళీ ఇప్పుడు వెంటనే వచ్చేసి తినేస్తుంది. ఈ పిల్లలకి మేత తినిపించేటప్పుడు వీడియో తీయడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది ఫ్రెండ్స్. అసలు అరగంట సేపు పైనే పట్టింది. మళ్ళీ ఒకసారి ఏమో దగ్గర రావట్లేదు, ఒక గంప లేపంగానే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవటం.
అలాగే చేస్తూ ఉంది. ఈ పెట్ట మళ్ళీ ఓన్లీ మన పచ్చకాకి డాగ బ్రేడర్తో తొక్కించుకుంటుంది, ఇంకా వేటితో క్రాస్ అవ్వదు అసలు. దీని పిల్లల దగ్గర కానీ దీని దగ్గర కానీ ఏది వచ్చినా ఎవరు వచ్చినా ఊరుకోదు ఫ్రెండ్స్. జాతి పుంజు కానీ పూరు పుంజు కానీ ఇది జాతి పెట్టెలు తెచ్చినా, దీనికన్నా పెద్ద హైట్ వెయిట్ ఉన్న పర్సనాలిటీ ఉన్న పెట్టెలు తెచ్చినా సరే ఇదే పొడుసుద్ది. ప్రతిదీ దీనికి భయపడాలి, ఫామ్ మొత్తం దీనికి భయపడాలి. చివరికి మా పిచ్చి కుక్కతో సహా అన్నీ దీనికి భయపడాలి. అదేమో అన్నిటిని కంట్రోల్ చేస్తుంది కోళ్ళని, ఇది దాన్ని కంట్రోల్ చేస్తుంది. వేరే పెట్టెల్ని వన్ వీక్ వరకు ఈ గంపలో ఉంచవచ్చు, కానీ ఈ పెట్టెని మాత్రం టూ టూ త్రీ డేస్ ఉంచడమే చాలా కష్టం అయిపోద్ది. విత్ ఇన్ సెకండ్స్లో పిల్లలు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇంకో చోటకి అలా తీసుకెళ్ళిపోతూనే ఉంటుంది వరుస పెట్టి. ఎక్కువగా ఇది పేడ కుప్పల మీద, మాది ఒక ఆవు ఉంది, ఆవు పేడ ఈ చిలకరిస్తూ ఉంటుంది, ఎక్కువగా అయ్యే తింటుంది. జస్ట్ టూ రెండు అంటే రెండు నెలలు మాత్రమే పెంచుద్ది. ఇదిగో చూడండి కుక్క వచ్చింది, ఇంకా దీనికి దానికి అసలు పడదనమాట, మామూలుగానే పడదు. ఇప్పుడు పిల్లలతో ఉంది చూడండి, ఇంకా బెదురుతుంది, మేత కూడా తినకుండా మూలకి వెళ్ళిపోయింది. దాన్ని తోలాలి ఇక, అది వెళ్ళిపోతే కానీ మళ్ళీ సెట్ అవ్వదు. చూడండి వెళ్ళిపోయింది, వచ్చి తింటుంది ఇది. ఇంతే, ఈ రెండింటికి ఎప్పుడూ పడదు. ఈ కోడి పిల్లలకి లైట్గా బెల్లం కలిపిన నీళ్ళును సిప్లెక్స్ పౌడర్ పసుపు కలిపిన వాటర్ మిక్స్ చేసి ఇచ్చాను ఫ్రెండ్స్. ఇవి తాగుతున్నాయి. మేత తినేటప్పుడు తీసే వీడియో కన్నా ఇది ఇంకా కష్టపడాల్సి వచ్చింది. అస్సలు ఊరికి వెళ్ళిపోతున్నాయి పక్కకే పిల్లలు. ఇది మళ్ళీ వచ్చింది రెండోసారి, దీనికి ఇదే పని అయిపోతుంది. అవి ఏమో ఊరికి బెదిరిపోతున్నాయి చూడండి. చూడండి తోలిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో వచ్చి తాగేస్తుంది. అసలు రేపు పొద్దు నుంచి ఇల్లు వదిలినాక దానికి దీనికి మధ్య ఉంటుంది యుద్ధం, మామూలుగా ఉండదు అసలు. ఈ పుట్టడం కన్నా పెరిగి పెద్ద అవడమే పెద్ద మ్యాటరు. మ్యా ఈ పెట్ట అయితే టూ మంత్స్ వరకు కాపాడుద్ది, ఆ తర్వాత అంతా మన చేతుల మీదే ఉంటుంది. పద్దాక దీని చుట్టూ నేను తిరిగి షూట్ చేస్తుంటే ఈ పెట్ట పద్దాక భయపడుతుంది, ఎందుకు వచ్చిందని ఇంకా గంప వేసి పైన హోల్లో నుంచి షూట్ చేసా. Okay friends, thanks watching for video. Please like, share and subscribe my channel. Thank you, thank you very much.